నా ప్రియమైన మిత్రులారా, మీకు అందరికీ సంతోషకరమైన మరియు సంపన్నమైన నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు. ఈ జాతకంలో మేషం రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. ఈ వీడియోలో మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం, ఆర్థిక ఆర్థిక ప్రేమ జీవితం, ప్రేమ మరియు వివాహ జీవితం మరియు ఆరోగ్యం ఆరోగ్యం పరంగా ఎలా ఉంటుందో చర్చిస్తాము. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మీటర్లు ఆశలు మరియు కలలతో ముందుకు సాగడానికి సమయం అవుతుంది. ఈ సంవత్సరం గ్రహస్థానాల ప్రకారం సంచారము ఈ క్రింది విధంగా ఉంటుంది. మొదట రాశిచక్రం విషయానికి వస్తే, ఈ సంవత్సరం ప్రారంభంలో కుజుడు ధనుస్సులో ఉంటాడు. ఇది మీ ఉత్సాహాన్ని మరియు ఉత్సాహాన్ని పెంచుతుంది. మేష రాశి వారికి బృహస్పతి మిథున రాశిలో ఉంటాడు. ఇది మీ కష్టానికి అనుగుణంగా ఫలితాలను అందిస్తుంది మరియు మీన రాశిలో నివసించే శని మిమ్మల్ని ముందుకు సాగడానికి ప్రోత్సహిస్తాడు. ఈ సంవత్సరం మేషం జీవితంలో అనేక ఆహ్లాదకరమైన మార్పులను అనుభవిస్తుంది మరియు ఇది కష్టపడి పనిచేసే సంవత్సరం అవుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఆర్థిక ఖర్చులు వస్తాయి, కానీ ఊహించని లాభాలు కూడా రావచ్చు. జనవరి నెలలో రాశిచక్ర అధిపతి అయిన కుజుడు ప్రభావం నాలుగు గ్రహాల కలయికలో ఉంటుంది. అందువల్ల అదృష్టంతో పాటు కష్టపడి పనిచేయడం వల్ల కార్యాలయంలో మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు కూడా కనిపిస్తాయి. అదృష్ట గృహ అధిపతి తన సొంత ఇంటివైపు చూస్తాడు, భయాన్ని పెంచుతాడు. ఈ పరిస్థితిలో తండ్రి మరియు పెద్దల నుండి మార్గదర్శకత్వం పొందవచ్చు. ఈ సంవత్సరం మీకు ఇష్టమైన కంపెనీలో ఉద్యోగం లభిస్తుంది. అదృష్టం మీ ఆదాయ వనరులను కూడా పెంచుతుంది. మీ జీవిత భాగస్వామి కూడా మీ జీవితంలో మార్పులు మరియు పురోగతిలో మీకు మద్దతు ఇవ్వగలరు. గురువు యొక్క శుభ దృష్టి పనిలో మంచి అవకాశాలను తెస్తుంది. నెల మొదటి త్రైమాసికంలో కొన్ని పనులు అనుకూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో ఉత్సాహం ఉండవచ్చు. పనిలో ఆకస్మిక మార్పులు సంభవించవచ్చు. కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా సహాయపడతాయి, మీ ఆదాయాన్ని పెంచుతాయి. మీరు వ్యాపారంలో కూడా అద్భుతమైన విజయాన్ని అనుభవిస్తారు. గృహ జీవితంలో పరిస్థితులు మిశ్రమ ప్రభావాలను చూపుతాయి. మీరు అధిక రక్తపోటు లేదా ఛాతీ నొప్పిని అనుభవించవచ్చు కాబట్టి మీరు మీ ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాలి.
విద్యార్థులు తమ కలలను నెరవేర్చుకోవడానికి ఇది మంచి సమయం అవుతుంది. వారు తమకు నచ్చిన విషయాలను అభ్యసించడంలో రాణిస్తారు. వారు తమ గురువుల నుండి కూడా ఆశీస్సులు పొందుతారు. విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించడానికి చేసే ప్రయత్నాలు కూడా విజయవంతమవుతాయి. ఫిబ్రవరి మధ్య నుండి నాల్గవ ఇంట్లో సంచారాలు మీ పనిని వేగవంతం చేస్తాయి మరియు మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తాయి. ఈ సంవత్సరం మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే మీ కలను కూడా నెరవేర్చుకోవచ్చు. మేష రాశి వారికి సంవత్సరం రెండవ త్రైమాసికం అంటే ఏప్రిల్, మే మరియు జూన్ నెలల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఏప్రిల్ నెలలో బాహ్య పరిచయాలు మరియు బిజీ పని షెడ్యూల్ నుండి కొన్ని లాభాలు వస్తాయి. ఈ సమయంలో లగ్న అధిపతి రాహువుతో సంయోగం చెందడం మరియు తరువాత పన్నెండవ ఇంటికి మారడం వలన మీరు సామాజికంగా మరియు బాహ్యంగా ప్రభావితం అవుతారు. పెరిగిన ఖర్చులతో పాటు ఈ సమయంలో ఆధ్యాత్మికత కూడా ప్రముఖంగా ఉంటుంది. ఈ సమయంలో మతపరమైన కార్యకలాపాలపై ఖర్చులు ఉంటాయి. మే నెల ప్రారంభంలో ఆరోగ్యం పరంగా కొంచెం బలహీనంగా ఉండవచ్చు, కానీ పరిస్థితి త్వరలో అదుపులో ఉంటుంది. విదేశీ ప్రయాణం సాధ్యమే. మీరు సుదూర యాత్రకు వెళ్లే అవకాశం పొందవచ్చు. మీ కెరీర్ విషయానికొస్తే, విదేశాల్లో ఉద్యోగం వెతుక్కోవడానికి ఇది సరైన సమయం. ప్రజలు మరియు స్నేహితులతో మీ సంబంధాలు పెరుగుతాయి మరియు ఈ సంవత్సరం మీ అన్నయ్యల నుండి కూడా మీకు మద్దతు లభిస్తుంది. పన్నెండవ ఇంటి గుండా శని సంచారం మీకు అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. కొత్త ఆదాయ వనరులను తెరుస్తుంది. వ్యాపారంలో విజయం సాధించే అవకాశముంది మరియు మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా మంచిది మరియు వారు తమ కష్టానికి తగిన ప్రతిఫలాలను పొందుతారు. సంవత్సరం మధ్య నుండి మీ జీవితంలో గణనీయమైన మార్పులు సంభవిస్తాయి. అదృష్టానికి అధిపతి అయిన బృహస్పతి ఉన్నత స్థానం ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. వాహనం, ఇల్లు మరియు ఇతర ఆస్తులను సంపాదించడం సాధ్యమే. ఈ సమయంలో మీ కుటుంబం నుండి ప్రేమ మరియు మద్దతు మీకు మతపరమైన ప్రయాణాలకు అనేక అవకాశాలను అందించవచ్చు. మీరు విదేశీ దేశాల నుండి ప్రయోజనం పొందుతారు. ఇది మీకు ప్రయోజనకరమైన సమయం. పదకొండవ ఇంటి గుండా రాహువు సంచారం ఆదాయంలో ఊహించని పెరుగుదలను తెస్తుంది. విదేశీ ప్రయాణం మరియు పరిశోధన సంబంధిత పర్యటనలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి.
మీ ప్రేమ జీవితం బాగుంటుంది మరియు వివాహ జీవితాన్ని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. కెరీర్ నంబర్ వన్ ఉద్యోగం మరియు వ్యాపారం. మీ కెరీర్ మరియు వ్యాపారంలో అనేక ముఖ్యమైన మార్పులు ఉంటాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుండి చివరి వరకు వివిధ గ్రహాలు మీ పనిని ప్రభావితం చేస్తాయి. ఈ గ్రహ ప్రభావాలు కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మీకు సహాయపడతాయి. కానీ మీరు కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. జనవరి నుండి మార్చి వరకు మీరు మీ పనిలో కష్టపడి పనిచేసే అవకాశం ఉంటుంది. మీ పని ప్రాంత అధిపతి సంవత్సరం మొదటి త్రైమాసికంలో పన్నెండవ ఇంట్లో ఉన్నప్పటికీ కుజుడు బలమైన స్థానం మీకు ఉత్సాహాన్ని మరియు శక్తిని తెస్తుంది. కుజుడు ఒక చోదక శక్తిగా వ్యవహరిస్తాడు. మీరు మీ పనులలో ఎక్కువ చురుకుదనం మరియు అంకితభావంతో పాల్గొనడానికి వీలు కల్పిస్తాడు. మీ ఉద్యోగంలో పురోగతి సాధించడానికి లేదా కొత్త వ్యాపార అవకాశాలను స్వాధీనం చేసుకోవడానికి ఇది సరైన సమయం. శని స్థానం కొన్ని పనుల కోసం సుదూర ప్రయాణాలను కూడా ప్రోత్సహిస్తుంది. ఐదవ అధిపతి స్థానం కొత్త పని కోసం ఉత్సాహాన్ని ప్రేరేపిస్తుంది. మానసికంగా మీరు పనిలో కొత్త వ్యూహాలను అవలంబించాలనుకుంటారు. మీరు శారీరకంగా చురుకుగా ఉంటారు మరియు మీ నాయకత్వ నైపుణ్యాలు బాగా పనిచేస్తాయి. శని ప్రభావం ఉద్యోగ స్థానం మార్పుకు కూడా దారితీయవచ్చు. మీరు కమ్యూనికేషన్ రంగంలో బాగా రాణిస్తారు. విదేశాలలో పనిచేసే అవకాశాలు కూడా తలెత్తవచ్చు. గ్రహ ప్రభావాలు మీరు విదేశాలలో పని అవకాశాలను కనుగొనవచ్చని లేదా విదేశీ వ్యవహారాలకు సంబంధించిన కొన్ని పనులలో విజయం సాధించవచ్చని సూచిస్తున్నాయి. మీరు విదేశాలలో పనిచేయాలని కలలు కంటుంటే ఈ సమయం ప్రయోజనకరంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీరు కొత్త ప్రాజెక్టులలో పాల్గొనవచ్చు మరియు మీరు వ్యాపారంలో ఉంటే మీరు మార్పు కోసం ఉత్సాహంగా ఉంటారు. సంవత్సరం మూడవ త్రైమాసికంలో శని ప్రభావం మీ కెరీర్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మీరు మరింత కష్టపడి పనిచేయడం మరియు క్రమశిక్షణ అవసరం అని భావిస్తారు. ఈ సమయం మీ కెరీర్లో హెచ్చుతగ్గులు తీసుకురావచ్చు. ఈ స్థానం మీ బాధ్యతలు మరియు పని గురించి మిమ్మల్ని మరింత గంభీరంగా చేస్తుంది. ఇది మీ సామర్థ్యాన్ని పెంచుతుంది. బృహస్పతి ప్రభావం మీకు విదేశాలలో లేదా మారుమూల ప్రాంతాలలో పని చేయడానికి అవకాశాలను అందిస్తుంది. ఈ సమయం వ్యాపార విస్తరణకు కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త కనెక్షన్లు మరియు అవకాశాలను సృష్టిస్తుంది.
మీరు సోషల్ నెట్వర్కింగ్ మరియు మార్కెటింగ్ ద్వారా మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ రాశిచక్రం యొక్క బలహీనమైన స్థానం కారణంగా మీరు పనిలో కొంచెం సోమరిగా అనిపించవచ్చు. కాబట్టి మీ పురోగతిని వేగవంతం చేయడానికి మీరు మిమ్మల్ని మీరు ముందుకు తీసుకెళ్లాలి. తిరోగమన శని మరియు కెరీర్ మార్పులు కూడా క్షితిజంలో ఉంటాయి. శని ప్రభావం మిమ్మల్ని మునుపటి కంటే తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. ఆగస్టు నుండి సెప్టెంబర్ వరకు శని తిరోగమనంలో ఉంటుంది. ఇది మీ కెరీర్లో కొంత తిరుగుబాటుకు కారణం కావచ్చు. తిరోగమన శని ప్రభావం ఈ సమయంలో మీ కెరీర్లో ఆకస్మిక మార్పులను ఎదుర్కోవచ్చని సూచిస్తుంది. ఈ మార్పులలో ఉద్యోగ బదిలీ, ప్రమోషన్ లేదా కార్యాలయంలో మార్పు ఉండవచ్చు. శని తిరోగమన ప్రభావం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని కూడా మీకు నేర్పుతుంది. మీరు ఒక పెద్ద కెరీర్ మార్పును ప్లాన్ చేస్తుంటే ఈ సమయంలో ఓర్పు మరియు అవగాహనను కలిగి ఉండండి. ఉద్యోగాలు మార్చడం లేదా కొత్త బాధ్యతలను స్వీకరించడం ఈ సమయంలో మీకు కొంచెం సవాలుగా ఉండవచ్చు. సంవత్సరం చివరి దశ మీ కెరీర్లో కొంత మెరుగుదల సమయం అవుతుంది. పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి మరియు మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో మీ కృషి మరియు ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారం వృద్ధి చెందవచ్చు. మీరు కొత్త ఉద్యోగంలో పదోన్నతి పొందడానికి ప్రయత్నిస్తుంటే అక్టోబర్ తర్వాత ఇది మీకు మంచి సమయం కావచ్చు. ఇంకా మీ వ్యాపారం స్థిరంగా ఉండటమే కాకుండా వృద్ధి మరియు కొత్త అవకాశాలను కూడా చూస్తుంది. మేషరాశి ఆర్థిక జాతకం రెండో సంఖ్య వద్ద ఈ సంవత్సరం మీరు మంచి ఆర్థిక లాభాలను చూస్తారు. సంవత్సరం ప్రారంభంలో లాభాల అధిపతి స్థానం మీరు పని నుండి మరియు మీ కుటుంబం నుండి మంచి లాభాలను పొందడంలో సహాయపడుతుంది. లాభాల ఇంట్లో రాహువు స్థానం ఈ సంవత్సరం ఏదో ఒక విధంగా మీకు డబ్బు అందుతూనే ఉండేలా చేస్తుంది. ఆర్థికంగా ఈ సమయంలో మీరు సామాజిక కార్యకలాపాల నుండి ప్రయోజనం పొందవచ్చు మరియు కొంత ఆస్తి నుండి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చిన్న పెట్టుబడులు పెట్టడం కూడా ఆర్థిక దృక్కోణం నుండి అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. నెల ప్రారంభంలో మీరు మీ కృషి ద్వారా మీకు మంచి ఆదాయ ఫలితాలను చూస్తారు.
పనిలో జీతం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది పదోన్నతికి కూడా సమయం. మీరు ఏదైనా పని చేస్తుంటే, మీరు దానికి కొత్త అంశాలను జోడించవచ్చు. ఇది మీ లాభాలను పెంచుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తున్నట్లయితే, ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో వృద్ధిని, పెరిగిన ఆదాయాన్ని మరియు కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టే అవకాశాలను అనుభవించవచ్చు. దేవతల గురువు అయిన బృహస్పతి ప్రభావం మీ భాగస్వామి నుండి కొంత సానుకూల ఆర్థిక సహాయాన్ని కూడా సూచిస్తుంది. గ్రహ స్థానాలు లాభాలను సూచిస్తుండగా, శని ప్రభావం ఖర్చుల పెరుగుదలను కూడా సూచిస్తుంది. మీరు శ్రద్ధగా మరియు నిజాయితీగా పనిచేస్తూ ఉంటే శని సంచారము మీ పనిలో విజయ అవకాశాలను బలపరుస్తుంది. ఈ సంవత్సరం మీరు వ్యాపారంలో మీ అన్నయ్య లేదా తండ్రి నుండి మద్దతు పొందుతారు మరియు మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. భాగస్వామ్యంతో వ్యాపారం చేయాలనుకునే వారికి ఈ సమయం కూడా శుభప్రదంగా ఉంటుంది. మీ ఉద్యోగంలో పురోగతికి అవకాశాలు రావచ్చు మరియు మీరు పెట్టుబడి ప్రణాళికపై ఆసక్తి కలిగి ఉంటే, అది కూడా విజయవంతమవుతుంది. ఈ సమయంలో శని మరియు బృహస్పతి సంచారము ప్రయాణ ఖర్చులకు దారితీయవచ్చు. మీరు ఆధ్యాత్మికంగా కూడా మంచి ఖర్చులు చేయవచ్చు. శని యొక్క తిరోగమనం మరియు బృహస్పతి తిరోగమన ప్రభావం ఆరోగ్యం లేదా గృహావసరాలపై కొంత డబ్బు ఖర్చు చేయడంతో సహా తాత్కాలిక ఇబ్బందులను కలిగిస్తుంది. అయితే, ఇది మీ ఆదాయ వనరులను విస్తరించడానికి అవకాశాన్ని కూడా అందిస్తుంది, ఆర్థిక లాభాలను తెస్తుంది. మీరు ఈ సంవత్సరం మంచి పెరుగుదలను పొందవచ్చు మరియు పెండింగ్లో ఉన్న నిధులను తిరిగి పొందవచ్చు. స్టాక్ మార్కెట్కు సంబంధించిన పరిస్థితులు సంవత్సరం చివరి దశలలో కూడా విజయవంతమవుతాయి. మీరు కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు లేదా అమ్మకంలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. సంవత్సరం చివరి దశలలో రాహువు మరియు కేతువు ప్రభావం కొన్ని ఇబ్బందులను కలిగించవచ్చు, కానీ మొత్తం మీద పరిస్థితి నియంత్రణలో ఉంటుంది. సెప్టెంబర్ మరియు డిసెంబర్ మధ్య మీరు మీ ఖర్చుల గురించి మరింత అప్రమత్తంగా ఉండాలి. ఈ కాలంలో మీరు నిధుల కొరతను ఎదుర్కోవచ్చు. మీరు కొన్ని ఊహించని ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీరు గత కాలంలో బాగా ఆదా చేసి ఉంటే, ఈ సమయం ఆ పొదుపులను ఉపయోగించుకోవడానికి మరియు వృత్తిపరంగా స్థిరంగా ఉండటానికి మీకు అవకాశాన్ని అందించవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కొనసాగించడానికి కృషి చేయాలి.
ఈ సమయం మీ ఆత్మవిశ్వాసాన్ని కొద్దిగా దెబ్బతీస్తుంది, కానీ మీరు ఓపికగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకుంటే, మీరు ఈ కష్ట సమయాన్ని అధిగమించవచ్చు. అలాగే, అనవసరమైన ఖర్చులను నివారించడానికి ప్రయత్నించండి. మేషం వ్యాపారం మరియు పెట్టుబడిలో ఖచ్చితంగా కొన్ని అవకాశాలను కలిగి ఉంటుంది. మీరు మీ స్వంత వ్యాపారాన్ని నడుపుతుంటే, ఈ సంవత్సరం మీకు వృత్తిపరమైన కోణం నుండి మంచిగా ఉండవచ్చు. వ్యాపారంలో వృద్ధి మరియు విజయం సంకేతాలు ఉన్నాయి, కానీ దీనిని సాధించడానికి మీరు మీ ప్రణాళికలను సరైన దిశలో అమలు చేయాలి. మీ వ్యాపారం కోసం సంభావ్య పెట్టుబడిదారులతో కనెక్ట్ అయ్యే అవకాశం కూడా మీకు ఉండవచ్చు. వారు మీకు ఎదగడానికి సహాయపడతారు. మీరు పెట్టుబడిని ప్లాన్ చేస్తుంటే, సంవత్సరం ప్రారంభం మెరుగ్గా ఉండవచ్చు. మీరు మీ ప్రణాళికలను తెలివిగా అమలు చేయాలి. స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే ముందు, అన్ని సమాచారాన్ని సేకరించి మార్కెట్ పరిస్థితులను అంచనా వేయండి. మీరు వ్యాపార భాగస్వామ్యాన్ని పరిశీలిస్తుంటే, ఇది మీకు మంచి సమయం కావచ్చు. కానీ మీ భాగస్వాములతో పూర్తి పారదర్శకత మరియు శాంతితో పనిచేయడం ముఖ్యం. మూడవ స్థానంలో ప్రేమ జీవితం. ప్రేమ మరియు వైవాహిక జీవితం. మీ ప్రేమ జీవితం కోసం ఈ సంవత్సరం మీకు కొత్త సంబంధాలు మరియు కొత్త వ్యక్తులతో కనెక్ట్ అయ్యే అవకాశాలను తెస్తుంది. ఇప్పటికే సంబంధంలో ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడు వారిలో సానుకూల మార్పులను చూస్తారు. ఈ సంవత్సరం మీ సంబంధాలలో చాలా మార్పులు వస్తాయి. కొన్నిసార్లు ప్రేమతో నిండి ఉంటాయి. మరికొందరు కొన్ని సమస్యలను మరియు గందరగోళాన్ని కూడా ఎదుర్కొంటారు. ప్రేమ గృహానికి అధిపతి అయిన శుక్రుడు ప్రారంభంలో కొన్ని సానుకూల ఫలితాలను ఇస్తాడు. గ్రహ ప్రభావాలు మీ ప్రేమ మరియు వైవాహిక జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో వివాహం ఖరారు కావచ్చు. మీరు మీ సంబంధాలలో కొత్త ఉత్సాహం, కొత్త అనుభవాలు మరియు అవకాశాలను కనుగొనవచ్చు. కానీ మీరు కొన్నిసార్లు సవాళ్లను కూడా ఎదుర్కోవచ్చు. సంవత్సరం మొదటి త్రైమాసికంలో జనవరి నుండి మార్చి వరకు కుజగ్రహం యొక్క బలమైన ప్రభావం మీ ప్రేమ జీవితాన్ని అభిరుచితో నింపుతుంది. ఈ సమయం మీకు చాలా శృంగారభరితంగా ఉంటుంది. ప్రేమ మరియు ఆకర్షణ విషయాలకు కుజగ్రహం అపారమైన ఉత్సాహాన్ని మరియు శక్తిని తెస్తుంది. మీరు మీ ప్రియమైన వ్యక్తితో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు మరియు మీ సంబంధం మరింత బలపడుతుంది.
మీరు ఎవరికైనా ఆకర్షితులైతే, మీ భావాలను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. శనితో పాటు సూర్యుడి ప్రభావం లైంగిక సంబంధాలను బలహీనపరుస్తుంది. ఈ సమయంలో ఒంటరితనం కూడా తలెత్తవచ్చు. ప్రేమ గృహాధిపతి పన్నెండవ ఇంట్లో ఉండటంతో సామాజిక సంబంధాలు బలపడవచ్చు, కానీ మీరు ఎవరినీ అతిగా నమ్మకుండా ఉండాలి. రాశిచక్రం యొక్క అధిపతి మీ భావాలను వ్యక్తపరచడంలో మీకు సహాయం చేస్తాడు మరియు ఈ సమయంలో బాహ్య సంబంధాలు మరియు సంబంధాలను కూడా పెంపొందించవచ్చు. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. ప్రేమ లేదా స్నేహానికి కొత్త అవకాశాలను తెరుస్తుంది. ఇది సామాజికంగా చురుకుగా ఉండటానికి సమయం. ఇది కొత్త ప్రేమికుడు లేదా భాగస్వామిని కలవడానికి దారితీయవచ్చు. మీరు ఇప్పటికే సంబంధంలో ఉంటే, ఆ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మరియు దానిని భావోద్వేగపరంగా సంతృప్తి పరచడానికి ఇది సమయం. సంవత్సరం రెండవ మరియు మూడవ త్రైమాసికాలలో శని ప్రభావం మీ ప్రేమ జీవితానికి కొత్త మలుపు తీసుకురావచ్చు. శని స్థానం మిమ్మల్ని కొంచెం తీవ్రంగా మరియు స్థిరంగా చేస్తుంది. ఇది మీ సంబంధాలలో కొత్త దిశను కూడా సూచిస్తుంది. ఈసారి విదేశీ సంబంధిత సంబంధాలకు అవకాశముంది. దీని అర్థం విదేశాల నుండి ఎవరైనా మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు లేదా మీరు విదేశాలకు వెళ్ళేటప్పుడు కొత్త సంబంధాన్ని ప్రారంభించవచ్చు. గ్రహ ప్రభావం మీ సంబంధాలలో మీ తీవ్రత మరియు బాధ్యతను పెంచుతుంది. మీరు మీ సంబంధాలలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. మీరు ఎవరితోనైనా తీవ్రమైన సంబంధంలో ఉంటే, దానిని మరింత ముందుకు తీసుకెళ్లడానికి ఇది సమయం కావచ్చు. సంవత్సరం రెండవ అర్ధభాగం మీ వైవాహిక జీవితంలో కొంత గందరగోళాన్ని తీసుకురావచ్చు. కుజగ్రహ ప్రభావం సంబంధాలలో మార్పులకు మరియు కొత్త సంబంధాలకు తోడ్పడుతుంది. స్నేహాలు ప్రేమగా వికసించవచ్చు. మీరు కొన్ని వైవాహిక సమస్యలను ఎదుర్కోవచ్చు. వీటిని మీరు ఓపికగా మరియు అవగాహనతో పరిష్కరించుకోవాలి. ఈ సమయంలో కుటుంబ మద్దతు కూడా సానుకూలంగా ఉండవచ్చు. సంవత్సరం రెండవ అర్ధభాగంలో సూర్యుడు మరియు కేతువు కలయిక కారణంగా ప్రేమ సంబంధాలలో విచ్ఛిన్నం సంభవించవచ్చు. కాబట్టి నమ్మకాన్ని కొనసాగించండి మరియు శాంతియుత సంబంధం కోసం ప్రయత్నించండి.
సంవత్సరం చివరి నాటికి ప్రేమ మరియు వైవాహిక జీవితం మెరుగుపడవచ్చు. మీరు మీ సంబంధంలో స్థిరత్వం మరియు సమతుల్యతను అనుభవిస్తారు. వివాహ గృహాధిపతి ప్రభావం అదనపు ప్రేమ సంబంధాలకు దారితీయవచ్చు. కానీ ఈ సమయం ఈ సమస్యలను పరిష్కరిస్తుంది మరియు మీ సంబంధం మెరుగుపడే అవకాశం ఉంది. మీరు వివాహం గురించి ఆలోచిస్తుంటే అక్టోబర్ తర్వాత సమయం మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీరు ఎవరినైనా ఇష్టపడితే ఈ సమయం మీ సంబంధానికి కొత్త మలుపు తీసుకురావచ్చు మరియు మీరు వివాహం గురించి తీవ్రంగా ఆలోచించవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రేమలో ఉత్సాహం మరియు సవాళ్లు రెండింటినీ తెస్తుంది. నాల్గవ స్థానంలో ఆరోగ్యం. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం ఆరోగ్యానికి ఎలా ఉంటుంది? సంవత్సరం ప్రారంభంలో ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. సంవత్సరం మొదటి మూడు నెలలు ఆరోగ్యానికి అనుకూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీ రాశిచక్ర అధిపతి ప్రభావం మీరు చురుకుగా ఉండటానికి సహాయపడుతుంది. మీరు మీ ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. శరీరానికి బాధ్యత వహించే గ్రహంగా కుజుడు పరిగణించబడుతుంది మరియు అది బలంగా ఉన్నప్పుడు అది శారీరక శక్తిని మరియు కార్యకలాపాలను తెస్తుంది. ఈ సమయంలో మీ శరీరం దాని బలాన్ని అనుభవిస్తుంది మరియు మీరు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మీ రోగనిరోధక వ్యవస్థ కూడా బాగుంటుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పటికే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారు ముఖ్యంగా ప్రయోజనం పొందుతారు. కొత్త ఆరోగ్య అలవాట్లను అవలంబించడానికి లేదా పాత ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోవడానికి ఇది సరైన సమయం. ఈ కాలంలో ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండే అవకాశం ఉంది. మార్చి చివరి భాగంలో రక్త రుగ్మతలు లేదా చర్మ వ్యాధులు వాటి ప్రభావాన్ని చూపవచ్చు. ఈ సమయంలో ఆరవ ఇంటి అధిపతి రాహువు కుజుడుతో కలిసి ఉన్నప్పుడు ప్రభావం చూపవచ్చు. తల్లిదండ్రులు తమ పిల్లల గురించి కూడా ఆందోళన చెందుతారు. గ్రహ ప్రభావాలు ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తవచ్చు. రక్తపోటులో హెచ్చుతగ్గులు, అలసట మరియు వాపు సంభవించవచ్చు. కీళ్ల నొప్పులు, వెన్నునొప్పి లేదా నరాల సమస్యలు కూడా తలెత్తవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సమతుల్య ఆహారంతో పాటు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. జూన్ నుండి పరిస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. మీ రాశిచక్రాన్ని పాలించే గ్రహం దాని స్వంత రాశిలో ఉంది.
ఇది మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అంటే ఈ సమయంలో మీ రాశిచక్రాన్ని పాలించే గ్రహం దాని స్వంత రాశిలో ఉంటే, అది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో ఆరోగ్యం మెరుగుపడే అవకాశముంది, ముఖ్యంగా మీరు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యను ఎదుర్కొంటుంటే. జీవనశైలి మార్పులు, వ్యాయామం మరియు ఆహార మెరుగుదలలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. మే నుండి జూలై వరకు కాలం ఆరోగ్యానికి అనుకూలంగా ఉండవచ్చు. ఈ కాలంలో కొన్ని కాలాలు మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మీ శరీరానికి ఎక్కువ విశ్రాంతి అవసరం కావచ్చు మరియు మీ ఆహారపు అలవాట్లు మారవచ్చు. అక్టోబర్ చుట్టూ మీ రాశిచక్రం బలహీనపడటం వల్ల మానసిక అలసట ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఒత్తిడిని నివారించడానికి తాజా పండ్లు మరియు మొలకెత్తిన ధాన్యాలను మీ దినచర్యలో చేర్చుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా ప్రభావితం కావచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం హెచ్చుతగ్గులకు లోనవుతుంది. ముఖ్యంగా బృహస్పతి మరియు శని గ్రహాల తిరోగమన ప్రభావం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఇది మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండవలసిన సమయం. మీరు ఏదైనా ప్రమాదం, గాయం లేదా అనారోగ్యాన్ని ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో అనవసరమైన ప్రమాదాలను నివారించడం మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు మరియు వైద్యుల సందర్శనలు అవసరం కావచ్చు. సంవత్సరం చివరిలో మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం లేదు మరియు మీరు సాధారణ జీవనశైలిని గడపగలుగుతారు. కాబట్టి నా ప్రియమైన మిత్రులారా, మీరు ఈ వీడియోను ఎలా ఇష్టపడ్డారో వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి మరియు మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. శుభదినం. ధన్యవాదాలు.